వారు గ్రాడ్యుయేషన్ అయిపోయి ఫస్ట్ క్లాస్ వెళ్ళిన దాకా ఈ కార్డు మన దగ్గర ఉండాలి. త్రీ టు సిక్స్ ఇయర్స్ వాడు సిక్స్ ఇయర్స్ కంప్లీట్ అయిన దాకా
చెప్పండి.
అది సిక్స్ ఇయర్స్ కంప్లీట్ అయిన దాకా మన దగ్గర ఈ అసెస్మెంట్ కార్డు అనేది ఉండాలి. దీనిలో వచ్చేసి ప్రతిరోజు జరిగే కార్యక్రమాలు వారు ఎలా చెప్పగలుగుతున్నాడా, మనం చెప్పేది ఎంతవరకు అవగాహన కలిగి ఉన్నాడా, దానిలో ఎంత అభివృద్ధి చెందుతున్నాడు, డొమైన్స్ అన్ని కరెక్ట్గా చేస్తున్నాడా లేదా, వీటన్నిటి గురించి మనం ఈ కార్డులో నింపి ప్రతి త్రీ మంత్స్కి ఒకసారి ఆ తల్లిదండ్రులను పిలిచి ఆ బిడ్డ డెవలప్మెంట్ గురించి మనం తెలియచేయాలి. మనకి ప్రతి నెల ఐదు ఈవెంట్స్ జరుగుతాయి. నిన్న చెప్పారు కదా మేడము, ఏ ఈవెంట్స్?
గర్భవతి నమోదు.
ఆ ఈవెంట్స్ అవి. దాంట్లో భాగంగా ప్రీ స్కూల్ సంసిద్ధత అని దీన్ని కూడా నమోదు చేసుకుంటాం. మనం నమోదు చేసుకొని ఎందుకు కలిగిస్తాం? ఆ రోజు ఒక పండుగ వాతావరణంలా కలిగించేసి ఆ బిడ్డని నమోదు చేసుకొని వాడిని స్కూల్కి ఆహ్వానిస్తాం. అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది వాడి అసెస్మెంట్ కార్డు అనేది. అసెస్మెంట్ కార్డు నమూనా టూ ఇది వాడికి three to six years complete అయిన దాకా ఈ కార్డు అనేది మనం ఫిల్ చేస్తూనే ఉండాలి. పిల్లల పనితీరు గురించి అర్థం చేసుకోవడానికి అసెస్మెంట్ కార్డు మీకు ఎలా సహాయపడుతుంది? అసెస్మెంట్ కార్డు పిల్లల పనితీరు గురించి అర్థం చేసుకోవడానికి ఇది మీకు ఎలా సహాయపడుతుంది? ఈ ప్రక్రియలో పిల్లలను అంచనా వేయడం ద్వారా మరియు అంగన్వాడీ వర్కర్లో చురుకుగా పాల్గొనడం ద్వారా పిల్లల సాధన గురించి ఇది మనకు లోతైన అవగాహనను ఇస్తుంది. పిల్లలు ఇంప్రూవ్మెంట్ చూసాము అంటే అక్కడ ఎవరిది ఎక్కువ ఉంటుంది, ఎవరి కృషి ఎక్కువ ఉంటుంది? అంగన్వాడీ టీచర్. అంగన్వాడీ టీచర్ చెప్పేదాన్ని బట్టి ఆ బిడ్డ ఎంతవరకు వాడి అభివృద్ధిని సాధించుకోగలుగుతున్నాడు, ఎంతవరకు ఇంప్రూవ్ చేసుకోగలుగుతున్నాడు, వాడి విజయం వైపు ఎంతవరకు అడుగులు వేస్తున్నాడు అనేది ఒక అంగన్వాడీ టీచర్ చేతిలో ఉంటుంది. పిల్లల మొత్తం అభ్యాస అభివృద్ధిని అర్థం చేసుకోవడానికి ఏ నివేదిక కార్డు మనకు సహాయపడుతుంది మరియు ఎందుకు ఏ కార్డు ఉపయోగపడుతుంది? Assessment card.
అసెస్మెంట్ కార్డు సమగ్రమైంది మరియు అన్ని రంగాల్లో పిల్లల విజయాలు మరియు పోరాట ప్రాంతాలను చూపుతుంది. అంటే దేంట్లో ఆ బిడ్డ బాగా డెవలప్ అయి ఉన్నాడు, దేన్ని బాగా చేస్తున్నాడు అనేది ఉంటుంది. ఒకవేళ కొంచెం తగ్గిన దానిలో ఒక అంగన్వాడీ టీచర్ వాడు దేంట్లో అయితే కొంచెం వెనకబడి ఉన్నాడో దాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా వాడిని ప్రోత్సహించాలి, వాడిని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తుండాలి. అసెస్మెంట్ కార్డు అయితే పురోగతిని అంచనా వేయడానికి అవసరమైన అసెస్మెంట్ పద్ధతులు ఏమిటి? పిల్లల అభ్యాసం మరియు ఉపాధ్యాయుల సాధన పురోగతిని అంచనా వేయడానికి మనకి క్రిందివి అవసరం. అంగన్వాడీ వర్కర్ పరిశీలన, భాగస్వామి అంచనా, వర్క్షీట్ అంచనా. వర్క్షీట్
వర్క్షీట్ అనేది మనం తయారు చేసుకొని వాళ్ళ అభివృద్ధులన్నీ సమ బిడ్డ సమగ్ర అభివృద్ధి సాధించాలంటే ఈ భాషాభివృద్ధి, గణితాభివృద్ధి, సామాజిక భావోద్వేగ అభివృద్ధి అన్ని అభివృద్ధులు కూడాను సమ బిడ్డ సమగ్ర అభివృద్ధికి దోహదం చేస్తాయి. ఈ అసెస్మెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం బిడ్డ సమగ్ర అభివృద్ధిని సాధించడం. సాధించాలంటే అంగన్వాడీ టీచర్కి సామర్థ్యం అనేది పెరగాలి.
కీలక ప్రశ్నలు. పిల్లలను అంచనా వేయడం ఎందుకు అవసరం? ఇది ఎలా సాధ్యం అవుతుంది? ఈ ప్రక్రియలో సంరక్షకులను చేర్చాలా చేర్చాలా వద్దా?
చేస్తావా వద్దా?
ఎందుకు చేర్చాలి?
బిడ్డ ఏ ఏ పొజిషన్లో ఉన్నాడనేది తల్లిదండ్రులకు తెలియాలి. మనం ప్రీ స్కూల్ యాక్టివిటీస్ ద్వారా
వాళ్ళు మనం ఒక్కరమే కాదు, వారి జీవితం మీద వాళ్ళ సంరక్షకులు తల్లిదండ్రుల ప్రభావం కూడా ఉంటుంది. ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచి వాళ్ళు కూడా బిడ్డ మీద కేర్ తీసుకోవాలి. పిల్లల అభ్యాస ప్రక్రియను అంచనా వేయడం, ఉదాహరణతో అభిప్రాయాన్ని ఇవ్వడం, అభ్యాస లక్ష్యాన్ని సాధించడానికి వారు ఏం చేయగలరో సంరక్షకులకు సూచనలు ఇవ్వడం. ఇవి మనం వాళ్ళకి చెప్పాలి, ఎట్లా చేస్తున్నారు వాళ్ళ లక్ష్యాలు సాధించడానికి అనేది చెప్పాలి. వివిధ మదింపు సాధనాలు మరియు సాంకేతికతలపై సమూహ చర్చ, అవసరమైన వనరులు, అనుసాధకులు, చిట్కాలు. అభ్యాసకుల అభివృద్ధిని అంచనా వేయడానికి ఉపయోగించగల వివిధ సాధనాలు ఏమిటి ఏంటివి చెప్పండి. అంగన్వాడీ వర్కర్ ఉంది, ఆమె అభివృద్ధిని అంచనా వేయడానికి ఉపయోగించిన సాధనాలు ఏంటి మనం చూస్తూ ఉండాలి.
మనమే తయారు చేసుకోవాలి అవన్నీ.
వర్క్షీట్లు, వ్యక్తిగత ప్రాజెక్టులు, సమూహ ప్రాజెక్టులు, మౌఖిక నివేదికలు, చైల్డ్ పోర్ట్ఫోలియోస్ మరియు నెలవారీ ఈసీసీ డేస్ పై సమూహ చర్చ చర్చ.
నెలవారీ నెలవారీ డే మనం ప్రతి నెల చేసుకుంటున్నాం కదా, ఈ ఈసీసీ డే ముఖ్యమైనవి ఈ రిపోర్ట్ కార్డు అసెస్మెంట్ చేసి బిడ్డ ఏ స్థితిలో ఉన్నాడు అనేది తల్లికి అవగాహన కల్పించాలి.
పిల్లల పోర్ట్ఫోలియోలో నమూనాలో ఏమి చేర్చబడింది? మీరు ఫోల్డర్ పెట్టెలో ఏమి చూస్తారు? పిల్లల పని షీట్లు, పిల్లల పరిచయ షీట్లు, వారు తయారు చేసిన లేదా ఉపయోగించిన బొమ్మలు.
ఫోల్డర్లు అంటే ఏంటమ్మాయి, వాళ్ళ వాళ్ళు ఏదైతే తయారు చేస్తారో దాన్ని మనము భద్రంగా ఫోల్డర్ లోపల పెట్టుకోవాలి. అవన్నీ వాళ్ళకి ప్రతి ఒక్కటి పారేయకూడదు.
ఇప్పుడు ఫోల్డర్ అంటే ఇప్పుడు మనం ఫస్ట్ క్లాస్ నుంచి చదువుతున్నాం, మనం సెవెంత్ క్లాస్ అయిపోయింది, సెవెంత్ క్లాస్ సర్టిఫికేట్ ఒక ఫైల్లో పెట్టుకొని జాగ్రత్త చేసుకున్నాం, టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ జాగ్రత్త చేసుకున్నాం. మనం ఏదైతే స్టడీ పెరుగుతూ ఉన్నామో, చదువుతా ఉన్నామో, దాంట్లో ఎట్లా అయితే మన సర్టిఫికేట్ మనం జాగ్రత్త చేసుకుంటున్నామో అట్లాగే ప్రతి బిడ్డ అభివృద్ధి అంచనాలు, వాడు చేసే ప్రతి పనికి పిల్లల పని షీట్లు, పిల్లల పరిచయ షీట్లు, వారు తయారు చేసిన లేదా ఉపయోగించిన బొమ్మలన్నీ కూడా ఒక అట్లాంటి ఫోన్లో పెట్టేసి ఫోన్ చేసి పెట్టాలి.
శారీరక అభివృద్ధి, మేధాభివృద్ధి, అన్ని అభివృద్ధులు, బొమ్మలను కూడా మనం ఎవరైనా వచ్చినా చూపించుకోవడానికి, ఆ బిడ్డ అభివృద్ధి తల్లిదండ్రులు చెప్పడానికి కూడా అది ఒక మనకు తృప్తి.
ఎందుకు ముఖ్యమైనది? పిల్లల పనులన్నింటినీ ఒకే ఫోల్డర్లో ఉంచడం మంచిది. పిల్లల పని మొత్తాన్ని విశ్లేషించడంలో సహాయపడుతుంది.
అదే అదే
నిర్మాణాత్మక అభిప్రాయాన్ని పెంపొందించడంలో సహాయపడుతుంది.
సహాయపడుతుంది.
పిల్లల పురోగతిని తల్లిదండ్రులకు వివరించడంలో సహాయపడుతుంది.
ఇందాక అదే కదా చెప్పింది, అది అంతకుముందు అదే వచ్చింది. ఎందుకు ముఖ్యమైనది
ఇలా ఒకే ఫోల్డర్లో ఉంచామనుకో వాళ్ళు ఎంతవరకు ఇంప్రూవ్మెంట్ అయ్యారో పిల్లల పని మొత్తాన్ని విశ్లేషించడం, ఆ ఇంప్రూవ్మెంట్ గురించి విశ్లేషించడం సహాయపడుతుంది. నిర్మాణాత్మక అభిప్రాయాన్ని పెంపొందించడంలో సహాయపడుతుంది.
సహాయపడుతుంది.
అంటే వాడు ఏ స్టేజ్ వరకు అభివృద్ధి చెందారు అనేది మనకి ఒక అవగాహన అనేది ఉంటుంది.
అన్ని అభివృద్ధులు సాధిస్తే ఆ బిడ్డను ఏం చేస్తాం మనం?
పిల్లల పురోగతిని తల్లిదండ్రులకు తెలియజేయడానికి ఉపయోగపడుతుంది.
ఫస్ట్ క్లాస్కి రెఫర్ చేస్తాం. ఫస్ట్ క్లాస్కి వెళ్ళాలంటే ఆ బిడ్డకి అన్ని అయ్యి ఎల్కేజీలో మనం జాయిన్ చేయాలి.
సెషన్ ట్వెల్వ్ మా లాస్ట్ది రాష్ట్రాల ఉత్తమ పద్ధతులు, ఏడబ్ల్యూసి యొక్క అవగాహన అభ్యాస కేంద్రంగా మార్చడం. రాష్ట్రాల ఉత్తమ పద్ధతులు, అవసరమైన వనరులు,
ఈ లక్ష్యాలు
ఆలోచనల కోసం ఇతర రాష్ట్రాలను చూద్దాం. మన లక్ష్యాన్ని గుర్తించుకోండి. అంగన్వాడీలను అభ్యాస కేంద్రాలుగా మార్చడం.
దీని ముఖ్య ఉద్దేశం
ఇప్పుడు దాకా ఏంటంటే పిండి బడి అనేవాళ్ళు, పిండి పోయి మళ్ళీ వచ్చేసి అంగన్వాడీ అన్నారు. అంటే ఆటపాటలతో విద్య అన్నారు. మళ్ళీ ఇప్పుడు ఏం చెప్తున్నాడు?
అభ్యాస
అభ్యాస కేంద్రాలుగా, అంటే చదువు చెప్పే విధంగా, విద్యను ప్రోత్సహించే విధంగా డెవలప్ అనేది పోతుంది.
పోషణతో పాటు పోషణ్ భీ పడాయి భీ మళ్ళీ
పోషణ పడాయి అంటే పోషణ ఉండాలి, పడాయి ఉండాలి, చదువు ఉండాలి.
ఆరు రెండు ఈసీడీ అధ్యాపకులు, ఎస్హెచ్సిలు మరియు గ్రామ ఆరోగ్య మండలాలు. రెండు మానసిక ప్రేరణ. పిల్లలు తమ సమయాన్ని మూడింట ఒక వంతు ఏడబ్ల్యూసీలో ఈసీసీ కార్యకలాపాల కోసం ఉత్తేజకరమైన వాతావరణంలో గడుపుతారు.
గడుపుతున్నారు అమ్మాయి మన స్కూళ్ళల్లో.
అంటే పని గంటలు పెంచి వాళ్ళు మూడింట అంటే ఎక్కువ మూడు భాగాలు, ఒక రోజులో మూడు భాగాలు వాళ్ళు స్కూల్లోనే గడుపుతున్నారు ఈసీసీ కార్యకలాపాల్లో.
ఎక్కువ టైం మన స్కూల్లోనే గడుపుతుంటారు బిడ్డలు.
తల్లిదండ్రులకు శిక్షణ,
దీంట్లో తల్లిదండ్రులకు కూడా మనం చెప్పాల్సిన శిక్షణ కూడా సంబంధించి కూడా ఇచ్చుండారు.
బాల్యం యొక్క ప్రాముఖ్యత, సానుకూల పేరెంటింగ్ మరియు ఆరోగ్యకరమైన ఆహారాల గురించి తల్లిదండ్రులకు అవగాహన కల్పించడానికి మరియు శిక్షణ ఇవ్వడానికి క్రమం తప్పకుండా ఇంటి సందర్శనలు. ఇవి గృహ సందర్శనలు మనం కూడా చేస్తున్నాం కదా, ఇంకా నుంచి ఇంకా చేయాల్సి వస్తుంది ఇంకా ఎక్కువగా.
గృహ సందర్శనలు చేసి నలభై ఐదు నిమిషాల పాటు ఒక ఇంట్లో మనం గృహ సందర్శన ఇవ్వాల్సి ఉంటుంది.
ఏడబ్ల్యూసీలను ఇలా మార్చండి ఈసీడీ కేంద్రాలుగా. ఎక్కడిది? మేఘాలయ. మేఘాలయలో ఈ రకంగా ఉంది అంగన్వాడీ సెంటర్స్. అంగన్వా అంగన్వాడీ మెరుగుదల, ఈసీడీ ఫెసిలిటేటర్లు, అంగన్వాడీ వర్కర్లు, సానుకూల పేరెంటింగ్. సుమారు ఐదు వేల డబ్ల్యూసీలో అప్డేట్.
మైక్ కింద
ఇది పదమూడో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఈ పోషణ్ భీ పడాయి భీ అనే ప్రోగ్రాము కేంద్ర ప్రభుత్వం సహాయంతో చేస్తున్న జరుగుతుంది. ఇక్కడ అంగన్వాడీ వర్కర్లకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది పోషణ్ భీ పడాయి భీ కార్యక్రమం మీద. దీనిలో వచ్చేసి ఈసీసీఈ అంగన్వాడీ సమ అంగన్వాడీ కేంద్రాల్లో ఎంతవరకు డెవలప్ చేయొచ్చు, నవ జీరో టు త్రీ ఇయర్స్ పిల్లలకి నవచేతన, త్రీ టు సిక్స్ పిల్లలకి ఆదర్శిల అనే ఈ రెండు రెండు ప్రోగ్రామ్స్ కలిపి ఎక్కువ చేసి వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇవ్వవలసిందిగా కోర్టు చెప్పున్నారు. పోతే దీనిలో వచ్చేసి గృహ సందర్శనలు, తల్లిపాల గురించి, ఈసీసీ గురించి, పిల్లల గ్రోత్ గురించి, అనుబంధ ఆహారం గురించి, పిల్లల యొక్క ఆ డొమైన్స్ గురించి, ఆరు డొమైన్స్ ఉంటాయి. ఆరు డొమైన్స్ గురించి ప్రతి ఒక్కటి కూడా వీళ్ళకి ఈ మూడు రోజుల్లో పన్నెండు సెషన్స్ తోటి నలభై యాక్టివిటీలు చెప్పడం జరుగుతుంది. దీనిలో మా వర్కర్లందరూ పార్టిసిపేట్ చేసి యాక్టివ్గా పాల్గొని వాళ్ళ సందేశాలు కూడా ఇస్తారు.
ఉండండి మేడం, మీరు కూడా నిలబడండి, ఆ పక్క వచ్చి.
పోషణ్ భీ పడాయి భీ అనే కార్యక్రమం పదమూడవ తేదీ నుంచి మూడు రోజుల పాటు పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో నిర్వహించడం జరిగింది. ఈ శిక్షణలో ప్రధానంగా న- Zero to three years పిల్లలకి నవచైతన్య నవచైతన్య అనే అంశం మీద, అంటే జీరో టు త్రీ ఇయర్స్ పిల్లలు ఇంటి దగ్గర కూడా ఏ విధంగా డెవలప్ అవ్వాలా, వాళ్ళు ఆరోగ్యంగా ఎదగాలంటే వాళ్ళు ఇంటి దగ్గర కూడాను ఆటపాటల ద్వారా పుట్టిన బిడ్డ నుంచి కూడాను ఏ విధంగా ఎదగాలి అనే దాని మీద ఈ నవచైతన్య అనే కార్యక్రమాన్ని ప్రారంభించాము. అలాగే త్రీ టు సిక్స్ ఇయర్స్ పిల్లలకి ప్రీ స్కూల్ కార్యక్రమాల్లో భాగంగా వాళ్ళ శారీరక, సాంఘిక, భాష, గణితాభివృద్ధుల్ని ఏ విధంగా అన్ని రంగాలు అన్ని అభివృద్ధుల్లో స్వయం సమృద్ధిని సాధించి బిడ్డ పరిపూర్ణంగా ఎదగడానికి, మంచి భవిష్యత్ తరాలకు అందించడానికి ఈ ఆధార్శిల అనేది బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మేము పోషణ ఇస్తూ పిల్లలు ప్రీ స్కూల్ని ఏ విధంగా యాక్టివిటీస్ చేయాలో కూడా అవగాహన కల్పించాము. దీనిలో ముఖ్యంగా పిల్లల గ్రోత్ మీద ఎక్కువగా అవగాహన కల్పించడం జరిగింది. శామాం పిల్లలు, అండర్ వెయిట్ పిల్లల్ని ఏ విధంగా వాళ్ళ బరువులు తీసి గ్రోత్ని సక్రమంగా తీసి వాళ్ళ ఆరోగ్యాన్ని ఏ విధంగా అంచనా వేయాలి అనే దాని మీద కూలంకషంగా చెప్పడం జరిగింది. అంతేకాకుండా మన సమతులాహారాన్ని తీసుకొని బిడ్డ పరిపూర్ణంగా ఎదగడానికి ఏ విధంగా కృషి చేయాలి అనే దాని మీద కూడా అంగన్వాడీ టీచర్లకి శిక్షణ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అసైన్మెంట్ కార్డు గురించి, బిడ్డ శారీరక అభివృద్ధుల గురించి, మానసిక అభివృద్ధి, గణితాభివృద్ధులు ఏ విధంగా సాధిస్తే బిడ్డ పరిపూర్ణత సాధిస్తాడనే దాని మీద కూడా ఇలా పన్నెండు సెక్షన్స్ ఏర్పాటు చేసి ఈ మూడు రోజుల్లో కూడాను బిడ్డ ఎదగడానికి, పరిపూర్ణత సాధించడానికి ఏ అయితే అభివృద్ధులు ఉపయోగపడతాయి వీటి మీద కూలంకషంగా చర్చించడం జరిగింది.
అమ్మ, నేను అంగన్వాడీ అనుసంద్రం సెకండ్ సెంటర్ నుంచి వచ్చాను. మాకు ఇక్కడ పదమూడో తేదీ నుంచి పదిహేనో తేదీ వరకు ట్రైనింగ్ క్లాసులు అనేవి జరుగుతూ ఉన్నాయి. మా సూపర్వైజర్ మేడమ్స్ మాకు ట్రైనింగ్ క్లాస్ ఇస్తున్నారు. మా మండలం మొత్తం ఇక్కడే ఇస్తున్నారు. మేము దేని మీద అంటే పోసిన పీబీ టీబీ మీద మాకు క్లాసులు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో మూడు రోజులు ట్రైనింగు, అది పదిహేను సెక్షన్లు నలభై యాక్టి యాక్టివిటీస్ కింద మాకు జరుగుతూ ఉన్నాయి. ఈ పన్నెండు సెక్షన్స్ పన్నెండు సెక్షన్స్ నలభై యాక్టివిటీస్ మీద మాకు మూడు రోజుల ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఈరోజు లాస్ట్ రోజు మేము ట్రైనింగ్లో ఉన్నాము. ట్రైనింగ్లో భాగంగా ఈరోజు తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు సెక్షన్స్ మీద బోధన జరిగింది. ఇప్పటి వరకు మాకు గ్రోత్ మీద, అదే పిల్లలకు జీరో టు త్రీ ఇయర్స్ నవచే నవచేతన మీద, ఆదర్శశీల మీద కూడా మాకు అవగాహన లేదు ఇంతకు ముందు. కాకపోతే మేము రోజు చేసేదే, కానీ అవి కొత్త వర్డ్స్గా మాకు ఈ ట్రైనింగ్లో నేర్చుకోవడం జరిగింది. నవచేతన అంటే మేము ఇంతకు ముందు ఇప్పుడు ఇప్పటి వరకు మేము టీహెచ్ఆర్ ఇళ్ళకి ఇస్తున్నాము, కానీ ఓన్లీ ఫుడ్ పరంగానే మేము ఇస్తున్నాము. వాళ్ళకి ఎలా బోధన అనేది ఏ విధంగా చేయాలనేది ఈ ట్రైనింగ్లో మేము నేర్చుకున్నాము. ఇక మీదట మేము ఇళ్ళ దగ్గర ఉండే పిల్లలకు కూడా బోధించడం జరుగుతుంది. మాకు రోజు కార్యక్రమాలు పెడుతూ ఉంటారు. ఇంటి వద్దకు విద్య అనే కార్యక్రమాలు పెడుతూ ఉంటారు. ఆ విద్యని కూడా తల్లికి తల్లులకి మేము వాట్సాప్ ద్వారా అందించడం జరుగుతుంది. ఇక గృహ సందర్శనలు, గ్రోత్ మీద, తర్వాత సిబి ఈవెంట్ల మీద వీళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం కానీ మేము మేము మీటింగ్లు పెట్టి మోటివేట్ చేయడము జరుగుతుంది.
ఇంకొకరు,
ప్రభుకుమారి, ప్రభుకుమారి రామా.
ఇంకొక ఏరియా అక్కడే కూర్చొని లే, సెంటర్లో కూర్చోండి మేడం.
ప్రభుకుమారి నా పేరు, ఎల్ ప్రభుకుమారి నా పేరు. నుండి మేము నుండి మేము వచ్చాము. మా మేడమ్స్ ఇద్దరు మాకు ట్రైనింగ్ మూడు రోజులు ఇచ్చారు.
Ready madam.
ఒక తల్లి గర్భం దాల్చినప్పటి నుంచి మేము నేర్చుకున్నాం. క్రొత్త భాషగా ఉంది మాకు అది. అభిప్రాయం.